సిటీలో అన్నీ పెంచడం కుదరదు కాబట్టి అప్పుడప్పుడు అన్నీ తీసుకుని వెళ్ళి వెరైటీకి కొన్ని చొప్పున ఊళ్ళో పెడుతుంటాను కదా, నాకు అదొక అలవాటు. సో అలాగే రెయిన్ లిల్లీస్ కూడా పెట్టాను. ఒక 2 వెరైటీస్ మాత్రమే తీసుకెళ్ళి పెట్టినట్టున్నాను. సో ఎల్లో అండ్ వైట్. అవి అయితే ఏం చేశానంటే ఒకసారి కుండీల కోసం అవసరమయ్యి కుండీల్లోంచి తీసేసి వాడుకలో లేని రుబ్బురోలు ఉంటుంది కదా, అందులో పెట్టేసి వచ్చేసాను. బంచ్ బంచ్ అలా పీకేసి పెట్టేసి వచ్చాను. సో ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడగానే అవన్నీ పువ్వులు పూయడం మొదలు పెట్టాయి. అండ్ అంతేకాకుండా వాటి బల్బ్స్ కూడా చాలా పెరిగాయి కూడా, ఎక్కువ నంబర్ ఆఫ్ బల్బ్స్ అయిపోయినవి. నేను చూడండి ఎలా పడేసి వచ్చానో వాటిని అందులో ఆ రుబ్బురోల్లో. ఎటు ఇంకా అందరూ మిక్సీలే కాబట్టి అంత ఓపికలు ఎవరికి లేవు కాబట్టి తగ్గిపోయింది రుబ్బురోళ్ళు వాడకం. సో తర్వాత అయితే పూలన్నీ అయిపోయిన తర్వాత మనం ఆ ఆకులన్నీ మళ్ళీ కట్ చేసేయాల. మొదలు కంట కట్ చేసేసి సీవీడ్ లాంటివి కానీ బయోడిఏపి లాంటివి అలాంటివి ఇచ్చినా సరిపోతుంది. ఇలా ఇన్ని బల్బ్స్ కాకుండా దగ్గరగా ఉండకుండా వాటన్నిటిని సెపరేట్ చేసి వేటికవి విడిగా పెట్టాలి. కట్ చేసిన ఆకులు మంచి కంపోస్ట్గా ఉపయోగపడతాయి. మన గార్డెన్ మిత్రులు అడిగారని బంచ్ బంచ్ నేను ఇప్పుడు హైదరాబాద్ తీసుకొచ్చేసాను. నెక్స్ట్ మీట్లో కలుద్దాం.